Rakesh master చనిపోయి దాదాపు పది రోజులు గడుస్తుంది. ఈ రోజున సంతాప సభ మొదటి డే వన్ నుంచి కూడా చూసుకుంటే కనుక సత్య మాస్టర్ గారు దగ్గరుండి శ్మశాన వాటికలో ఆయన కోరుకున్న స్థలం కాకుండా వేరే దగ్గర అక్కడ కట్టించిన తీరు కానీ, ఆయనకి ఇష్టమైన మామిడి పండ్లు, జామ పండ్లు, అలాగే నిమ్మ చెట్టు, ఎవరో అభిమాని సోషల్ మీడియాలో నిమ్మకాయ కూడా నిమ్మ చెట్టు కూడా పెడితే బాగుంటుందని చెప్పడంతో అది పెట్టడం మనం అందరం కూడా చూస్తాం. అయితే ఈరోజు పది రోజుల తర్వాత సంతాస సంతాప సభ నిర్వహించడం అనుకున్న విధంగా కాకుండా రాకేష్ మాస్టర్ని ప్రేమించిన వాళ్ళు జనాలు యూసఫ్గూడలోని ఈ యొక్క ఫంక్షన్ హాల్లో కిక్కరిసిపోయారు. సందర్భంగా శేఖర్ మాస్టర్ గారు అదేవిధంగా సత్య మాస్టర్ గారు దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని మొదటి నుంచి చివరి వరకు చివరి వరకు కూడా ఎలాగా ఎంతమంది ఇబ్బంది క్రౌడ్ కూడా ఉన్నప్పటికీ వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళ టెంపర్మెంట్ మిస్ కాకుండా వాళ్ళు సునాయాసంగా ఇక్కడ వరకు కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అయితే శేఖర్ మాస్టర్ గారు వెళ్ళిపోయారు. సత్య మాస్టర్ గారు ఇప్పటికీ ఎవరెవరైతే ఇంకా ఇక్కడ తినలేదో వాళ్ళందరికీ కూడా మళ్ళీ రిటర్న్ వచ్చి అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తినే వరకు కూడా వాళ్ళ టీంతో ఆయన పెట్టించడం జరిగింది. అయితే సత్య మాస్టర్ గారు మనకి ఇప్పుడు టైం ఇచ్చారు, మనతో పాటు ఉన్నారు. ఒకసారి సత్య మాస్టర్తో మాట్లాడదాం. మాస్టర్ నమస్కారం.
నమస్తే అండి.
నార్మల్గా గురుభక్తి అని మనం వింటూ ఉంటాం చాలామంది, కానీ మీరు మాత్రం అంటే తెర ముందే కాకుండా తెర వెనకాల కూడా అయిపోయే వరకు కూడా మీకు ఇక్కడ అవసరం కూడా లేదంటే మీ వాళ్ళు ఉన్నారు, అరే వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళిపోవచ్చు, ఇంత అంకిత భావంతో పనిచేస్తున్నారు. మీకు రాకేష్ మాస్టర్ గారికి మొట్టమొదటి పరిచయం ఎక్కడ మీరు కలిశారు ఏంటి మాస్టర్ ఒక్కసారి చెప్పండి.
అదే ఇక్కడే శేఖర్ నేను ఇద్దరం కూడా ముక్కురాజ్ మాస్టర్ గారు ఇన్స్టిట్యూట్లో ఒక ట్వంటీ టూ ట్వంటీ ఇయర్స్ పైన అయిపోయింది అనమాట కలవటం జరిగింది. అంటే మేము ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుదామని వెళ్ళాము. ఫస్ట్ ఇన్స్టిట్యూట్లో మాస్టర్ గారు క్లాస్ చెప్పడం చూసి తర్వాత ఇద్దరం కూడాను జాయిన్ అవ్వటం జరిగింది. అప్పటి నుంచి ఆ ప్రయాణం ఇప్పటివరకు రన్ అవుతూ వచ్చింది.
మీ రీసెంట్ ఇంటర్వ్యూస్ కూడా చెప్తున్నప్పుడు మీరు ఒక్కరే కాకుండా నాతో పాటు శేఖర్ కూడా ఉన్నాడు. శేఖర్ కొంచెం బిజీగా ఉన్నాడు, ఆయన ఇన్వాల్వ్మెంట్ అవ్వట్లేదు, ఆ రోజు మాత్రం పక్కాగా ఉంటాడని చెప్పారు. కానీ మేము అనుకున్నాము ఇప్పుడు మీ ప్రజెన్స్ ఇంతసేపు ఉండదు, శేఖర్ మాస్టర్ కూడా వచ్చి వెళ్ళిపోతాడు అనుకున్నా. కానీ ఆ జనాలు స్టేజ్ కూలిపోతుందా ఉంటుందా పోతుందా అనుకున్నాము, కానీ చివరి వరకు ఉన్నారు. కార్యక్రమం మీరు ఎక్స్పెక్ట్ చేశారు ఇంతమంది జనాలు వస్తారని చెప్పేసి?
ఇంతమంది వస్తారు అని ఎక్స్పెక్ట్ చేశాము. బట్ ఏంటి వీళ్ళకి ఎలా అరేంజ్మెంట్స్ చేయాలి, ఎలా ఉంటుంది, ఏంటి ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాం. కానీ అందరూ కోఆపరేట్ చేశారు. అందరూ కూడా వచ్చిన వాళ్ళు కూడాను మంచిగా మాస్టర్ గారికి ఎలా అయితే నివాళులు అర్పించాలో అలాగా క్రమశిక్షణగా మంచిగా తన మనసులోంచి ఏం చెప్పాలనుకుంటున్నారు అందరూ మాట్లాడటం కానీ చేయటం కానీ చేశారు. అలాగే కుటుంబ సభ్యులు, తిరుపతి నుంచి వచ్చినటువంటి కుటుంబ సభ్యులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, వాళ్ళ స్నేహితులు, ఇంకా శిష్యులు, స్టూడెంట్స్, మాస్టర్స్, డ్యాన్సర్స్ అందరూ కూడా అందరూ కూడా రావడం జరిగింది. అనుకున్న దానికన్నా ఎక్కువగానే వచ్చారు.
మీరు యాక్చువల్గా ఎంతమందికి వండించారు మాస్టర్?
అంటే మేము వెయ్యి నుంచి పన్నెండు వందల మంది అనుకున్నాము, దాదాపు రెండు వేల మంది అయ్యారు.
మాస్టర్ వేదిక మీద కూడా మీరు మీరు ఇచ్చినటువంటి స్పీచ్లో కూడా బాగా డెప్త్ ఉన్నది.
అలా
అంటే ఇక్కడతో ఏదో ఈ రోజు నివాళి కాకుండా మాస్టర్ గారి ఫ్యామిలీ, ఆయన కొడుకు కూడా ఫ్యూచర్ కోసం కూడా మీరు చెప్పడం జరిగింది. ఏ విధంగా ఉంటుంది ఇండస్ట్రీ నుంచి ఆయనకు సపోర్ట్?
అదే ఆ సపోర్టు ఎలా చేయాలి ఏంటి, పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నాము, అలాగే యూనియన్ ద్వారా మాట్లాడుతున్నాము. అలాంటి సపోర్ట్ అంటే ఆ లైఫ్ ఇచ్చేటువంటి మెంబర్షిప్ ఆ అబ్బాయికి కనుక ఇప్పిస్తే, చరణ్కి ఇప్పిస్తే కనుక అదొక గుర్తింపులా ఉంటుంది. మా మా మాస్టర్ గారు కూడా యూనియన్ కోసం ఎంతో ఫైట్ చేశారు. మనము అంత ఫైట్ చేసినటువంటి మాస్టర్ గారు ఒక మెంబరు, వాళ్ళు కూడా యూనియన్ ఏదో ఒకటి చేయాలి. అందువలన ఆ విధంగా మాట్లాడుతున్నాం. వాళ్ళు కూడా మంచిగానే ఆలోచిస్తున్నారు. అయితే దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఒక జనరల్ బాడీ మీటింగ్ పెట్టి వాళ్ళందరితో మాట్లాడే మెంబర్స్ తోటి ఎలా ఇవ్వాలి, ఎలా చేయాలి అనే దాని మీద ఉంటుంది. దాని మీద చర్చ చేస్తున్నారు. మేము కూడా వాళ్ళతో మాట్లాడుతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తామని అనుకుంటున్నాం. ఇది చరణ్కి సంబంధించి వాళ్ళ మమ్మీ కూడా కోరుకున్నది అదే అనమాట. అలాగే చరణ్ కోరుకున్నది అదే. అతను ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నారు, అలాగే డ్యాన్సర్ అవ్వాలనుకుంటున్నారు. అలాగే ఈ మెంబర్షిప్ ఏంటంటే అతను ఇండస్ట్రీలోనే ఒక మెంబర్గా ఉన్నందుకు డాడీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఏదైతే డ్యాన్సర్గా, డ్యాన్స్ మాస్టర్గా ఉన్నారో ఆ అబ్బాయిని కూడా అలా చూసుకోవటం కూడా ఆయన కూడా హ్యాపీ కదా గురువు గారికి అనేది ఒకటి. అలాగే రిషికమ్మ ఏంటంటే ఎక్కువగా తను ఎంత స్టడీస్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తుంది. తనకి ఎటువంటి మన సలహా కావాలన్న సంప్రదింపులు కానీ ఏమన్నా కావాలంటే వాళ్ళ మమ్మీ చెప్తా అన్నారు ఎప్పటికప్పుడు. దానికి సంబంధించి కూడా నేను కానీ శేఖర్ కానీ కొంతమంది ఫ్రెండ్స్ కానీ ఇంకా ఉన్నాము, మేము సపోర్ట్ చేస్తాం.
అంటే చివరి రోజుల్లో మీకు కలవడం జరిగింది మాస్టర్? చివరి రోజుల్లో అంటే దాదాపు
చివరి రోజుల్లో కలవలేదు. ఏంటి ఇంకా ఈ యూట్యూబ్కి సంబంధించినటువంటి ఎక్కువ ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు ఎక్కువ అవుట్డోర్లు తిరగటం అలా చేయటమే జరిగింది. కానీ అంతకుముందు కలిసాము, ఈ మధ్యలో కల ఈ త్రీ ఫోర్ మంత్స్ అంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది బ్యాక్, అప్పుడు కలవడం జరిగింది. మిగతా అంతా కూడాను ఫోన్లో మాట్లాడటం అలా జరిగింది.
సార్ మాస్టర్ ఫైనల్గా ఆయన అంత్యక్రియల రోజు ఫిలిం ఛాంబర్కి తీసుకెళ్తారు, తీసుకెళ్తే బాగుంటుంది అనుకున్నారు, అది అయిపోయింది. ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి ఏమన్నా ఇలాంటి సభ అఫీషియల్గా అంటే కొంతమంది సెలెక్టెడ్ పీపుల్ ఆధ్వర్యంలో మన అఫీషియల్గా ఏమన్నా పెట్టేడుతున్న సభ
అలాగే అందరూ వచ్చారు కదండి. ఫిలిం ఇండస్ట్రీ తరపున ఎవరైతే మెయిన్గా ఉంటారో ట్వంటీ ఫ్రా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అని ఉంటాయి కదా, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సంబంధించినటువంటి film federation main president Vallabhaneni Anil Kumar గారు కానీ, దొరయ్య గారు కానీ ఇండస్ట్రీ మెయిన్ వాళ్ళే ఇక్కడికి వచ్చారు.
క్రాఫ్ట్స్. ఓకే.
అలాగే టీవీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి టీవీ ఇండస్ట్రీకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో సురేష్ నాగబాల సురేష్ కుమార్ గారు ఆయనే వచ్చారు, సురేష్ కుమార్ గారు. అలాగే ప్రెసిడెంట్, సెక్రటరీలు, ట్రెజరర్లు వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు. అలాగే ఫిలిం ఫెడరేషన్ నుంచి వచ్చారు, ఫిలిం నిర్మాతల మండలి నుంచి వచ్చారు, అందరూ వచ్చారు. అందరూ ఫిలిం ఇండస్ట్రీ ఇక్కడ ఉన్నట్టే లెక్క అనమాట. సపరేట్గా అంటే వాళ్ళు ఏదైనా చేయాలని వాళ్ళకి అనిపిస్తే వాళ్ళు చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనమైతే అందరిని ఆహ్వానించాం. అందరు అన్ని రకాలుగా టీవీ నుంచి కానీ సినిమా రంగం నుంచి అన్ని రంగాల నుంచి వచ్చారు, నాటక రంగం నుంచి కూడా వచ్చారు.
చివరిగా మీ మనసులో ఏముంది మాస్టర్? అంటే చరణ్ తేజ అని ఏ విధంగా, అంటే ఒక కొరియోగ్రాఫరా లేకపోతే ఒక ఆర్టిస్ట్గా మీరు చేద్దాం అనుకుంటున్నారు?
ఏదైనా ఏదైనా తనకి ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంకొకటి మనం ఎలా సపోర్ట్ ఇవ్వాలో ఆ సపోర్ట్ ఇవ్వాలి. సేమ్ టైం ఇండస్ట్రీ వాళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వాలి. ఆ సపోర్ట్ ఎలా ఏంటి అనేది ముందు ముందు ఫ్యూచర్ నిర్ణయిస్తుంది. తన టాలెంట్, అలాగే ఇండస్ట్రీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఏం హెల్ప్ చేస్తారు ఏంటి, మా సైడ్ నుంచి కూడా ఉంటుంది. సేమ్ టైం అతను యాక్టింగ్ ఇంట్రెస్ట్ అన్నారు. నా స్టూడియోకి సంబంధించి సత్యాస్ ఫిలిం అకాడమీలో యాక్టింగ్, డ్యాన్స్, ఫిట్నెస్ ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి తను రమ్మని చెప్పాను. నేను ఇప్పుడు ఎప్పుడో చెప్పాము కానీ అప్పుడు కుదరలేదు తనకి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్, ఫోకస్, ఇటు స్టడీస్ ఎలా ఇదంతా ఫోకస్ చేయాలి, దీని మీద ఫోకస్ చేసి ప్రతిరోజు మీ ఇన్స్టిట్యూట్ అనుకునిరా, నువ్వు ఎంతకాలమైనా సరే వచ్చి నేర్చుకో, దాని ప్రకారంగా నెక్స్ట్ ఫర్దర్గా మనము ఏం చేయగలము, ఎలా వెళ్దాం అనేది ప్లాన్ చేద్దాం అని మటుకు చెప్పాను.
ఫోకస్. మాస్టర్, ఫైనల్గా చాలామందికి ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్స్ ఛానల్ ఏమైంది, ఇప్పుడు ఎవరు చూస్తారు అని, ఎవరు?
చూస్తారు అంటే నాకు తెలిసి ఎస్ఆర్కే చరణ్ చూస్తున్నట్టున్నాడు, తను కంటిన్యూ చేస్తారేమో మరి దాని గురించి.
ఫైవ్ ల్యాక్స్ కూడా రీచ్ అయింది మాస్టర్ అనుకున్న విధంగా.
అదే అదే దాంట్లో మంచి మంచి కార్యక్రమాలు అలాంటివి సొసైటీకి పనికొచ్చేవి, అలాగే మాస్టర్ గారు సంబంధించిన కొన్ని ఉన్నాయి కాబట్టి అవన్నీ చేసుకుంటూ వెళ్తారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఛానల్ గురించి చూడటం అంతా మన వాళ్ళు రన్ చేస్తున్నారని తెలుసు, కానీ ఫర్దర్గా ఏం చేస్తారనేది నాకు వివరం తెలియదు. చూద్దాం.
Okay master, thank you master.
Thank you.